రైట్, రైతు భరోసాకు సంబంధించిన మరొక అప్డేట్ వచ్చింది సర్కార్ నుంచి. సే కేబినెట్ సబ్ కమిటీ నిన్ననైతే భేటీ అయింది ఆదివారం రోజున. దానికి సంబంధించిన వార్తలు మనం రైతు భరోసాకు ఆన్లైన్ అప్లికేషన్లు, ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ తెచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. సాగు భూముల గుర్తింపు కోసం శాటిలైట్ ఫీల్డ్ సర్వే చేసి చర్చించిన కేబినెట్ సబ్ కమిటీ. సో ఇవన్నీ చేసిన తర్వాత అవన్నీ చేస్తామని చెప్పేసి అయితే ఆలోచిస్తుంది. సంక్రాంతి తర్వాత పెట్టుబడి సాయం అందబోతుంది. దీనికి సంబంధించి కొన్ని అప్లికేషన్లు రైతుల దగ్గర నుంచి అప్లికేషన్లు తీసుకుంటే ఎట్లా ఉంటుందని అని ఆలోచిస్తుంది సర్కార్. సో ఆ ప్రాసెస్ ఎలా ఉండబోతుందో ఒకసారి మీకు చూపిస్తా. Rythu Bharosa so already field survey చేస్తారు, శాటిలైట్ సర్వే చేస్తారు, మొత్తం ఇవన్నీ తీసుకున్నాక కూడా ఇంకా రైతుల దగ్గర నుంచి కూడా అప్లికేషన్లు తీసుకుంటే ఎట్లుంటుందని ఆలోచిస్తారట. ఒకవేళ తీసుకుంటే సింపుల్ అప్లికేషన్ ఉండాలని అనుకుంటారు. కేవలం రైతు పేరు అప్లికేషన్లో ఏముంటుందంటే ఆన్లైన్లో ఆన్లైన్లో వస్తుంది. ఇక్కడ రైతు పేరు రాయాలి, రైతు గ్రామం ఇది ఏ ఊరు అనేది సింపుల్, చాలా సింపుల్ అప్లికేషన్ ఉండబోతుంది. మండలము, అట్లనే జిల్లా. సో ఇది కామన్గా అందరూ అడిగేది, అన్ని అన్ని అప్లికేషన్లు అడిగేది. అండ్ పట్టాదారు పాసు పుస్తకం నంబర్, ఇది పట్టాదారు పాసు పుస్తకం నంబర్. సో పట్టాదారు పాసు పుస్తకం నంబర్ కూడా రాయాలి. సో that వాళ్ళ దగ్గర ఆల్రెడీ సీసీఎల్ఏ దగ్గర డేటా ఉంటుంది కాబట్టి దాన్ని సరిపోల్చుకుంటారు. దాంతోపాటు ఫోన్ నంబర్, ఇది ఏమిది ఫోన్ నంబర్, అది సింపుల్. సో దీని ద్వారా ఇక్కడ rythu bharosa దీని ద్వారా ఇవ్వాలనుకుంటే కనుక ఇక్కడ చాలా ఫేక్ అప్లికేషన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ సాగులో ఉందా లేదా అనేది తెలియదు. ఎందుకంటే పట్టదారు పాసు పుస్తకం అందరికీ ఉంటుంది, వాడు సాగు చేస్తాడా చేయడా అది దేవునికి ఎరక. సాగు చేయని భూములకు కూడా పట్టదారు పాసు పుస్తకం ఉంటుంది ఉంటుంది కదా, సాగు చేయని వాళ్ళకు కూడా ఉంటుంది. సో మరి ఈ దీన్ని అన్ని ఎట్లా ఫిల్టర్ చేస్తారు? సీసీఎల్ఏ దగ్గర ఇప్పుడు ఈ డేటా సీసీఎల్ఏ దగ్గర ఏదైతే డేటా ఉంటుందో దాన్ని పోల్చి చూస్తారట. ఇక్కడ నాకు వస్తున్న అనుమానం ఏంటంటే గత బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి పొరపాటే కాంగ్రెస్ పార్టీ చేస్తుందా అని డౌట్ వస్తుంది. ఎందుకంటే ఆ రైతు బంధు పేరుతోటి కోట్ల రూపాయలు సాగులో లేని భూమికి ఎట్లయితే ఇచ్చిర్రో వీళ్ళు కేవలం కొన్ని మైనస్ చేస్తారు. ఏంది వెంచ వెంచర్లకు ఇయ్యము, ఇదంతా మంచి నిర్ణయమే, వెంచర్లకు ఇయ్యకపోవడం, వెంచర్లు, రోడ్లు ఇట్లా చాలా అనేక వాటికి ఇచ్చారు కదా. సో ఇంకా కమర్షియల్ స్పేస్ చాలా వాటికైతే అక్కడ rythu bharosa అయితే వచ్చింది. చెట్లకు, పుట్టలకి, ప్రొహిబిటెడ్ ల్యాండ్స్కి, ఇట్లా రకరకాల భూములకైతే అప్పుడు బీఆర్ సర్కార్ ఉన్నప్పుడు వచ్చింది. దాన్ని వీళ్ళు ఇప్పుడు తీసేసిరు. బట్ సాగులో ఉన్న ప్రతి ఎకరానికి భూమికి భూమి ఇస్తామనడం ద్వారా రాష్ట్రంలో దాదాపు ఒక తొంభై తొంభై శాతం రైతులు నాకు తెలిసి చిన్న సన్నకారు రైతులు ఉంటారు. ఐదు పది ఎకరాల లోపల ఉన్న వాళ్ళే దాదాపు ఎనభై తొంభై శాతం ఉండొచ్చు, మేబీ మన సబ్జెక్టు కరెక్షన్ ఏమైనా ఉంటే ఉండొచ్చు. ఇంత మాత్రమే రైతులకి rythu bharosa ద్వారా ఇమ్మీడియట్ ఇన్స్టాంట్గా ఏమైనా బెనిఫిట్ జరుగుతుంది. అంతకంటే ఎక్కువ ఉన్నంతా పెద్ద భూస్వాములేనే. మళ్ళా కోట్ల వందల కోట్ల రూపాయలు వందల కోట్ల రూపాయలు ఎవరికి? మళ్ళీ కేబినెట్లో కూర్చున్న మంత్రులకు, బయట ప్రతిపక్షాలు ఉన్న మంత్రులకు, మాజీ మంత్రులకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మళ్ళీ వాళ్ళకే వందల కోట్లు దోషపెట్టే కార్యక్రమం ఇది. నేను ఏమంటున్నా అంటే సరే వాళ్ళు కూడా రైతులే కదా, దున్నుతురు కదా అంటే అది కల్టివేషన్లో ఉందా లేదా ప్రతిసారి ఫీల్డ్ సర్వే చేస్తారా మీరు? వంద ఒక యాభై ఎకరాలు ఉందనుకుంటే యాభై ఎకరాలు ఒక ఒక మంత్రికి ఎమ్మెల్యేకి మినిమం యాభై అనేది చాలా తక్కువ. వంద ఎకరాలు ఉందనుకుంటే వంద ఎకరాల భూమి ఉంటే దానికి కా మా అంటే ఒక ఇప్పుడు కల్టివేషన్ లేదనుకుందాం, ఓ పది ఎకరాలే ఆల్రెడీ ఉన్నది, మిగతా తొంభై ఎకరాలను మా వంద ట్రాక్టర్లు పెట్టి దున్నిపిస్తాడు జర్రసేపట్ల. చిన్న ఏదో చిన్న పంట అగ్వలు అయిపోయేది ఏదో గడ్డి ఏదో అని అలుగుతాడు, పంట కనబడుతుంది నీకు, షార్ట్ లైట్లో కనబడుతుంది, ఫీల్డ్ సర్వేలో కనబడుతుంది, అంతా కనబడుతుంది. ఇది బుక్కెట్ బువ్వే పెట్టేది కాదు, ఇది మొత్తం అంటే ఈ వంద ఎకరాలకు నువ్వు rythu bharosa ఇస్తున్నట్టే కదా. సో ఇక్కడ పేదోడికే మేలు జరిగింది ఏముంది, పెద్దోనికి పోకుండా నువ్వు ఆపింది ఏముంది ఈ rythu bharosa ద్వారా? సో ఈ ఇదొక లెక్కలు తీసుకోవాలి ప్రభుత్వం, దీని లెక్కలు తీసుకొని సీలింగ్ అనేది కంపల్సరీ పెట్టాలి. సీలింగ్ పెడతావా లేదా ఇవన్నీ అవసరం లేదు, ఒక్కటే ముచ్చట రైతులందరూ మెజారిటీ రైతులు చెప్తున్న ముచ్చట, నువ్వు ఈ rythu bharosa ఈ సీలింగ్ పెట్టుడు, ఆ సీలింగ్ పెడితే పది ఎకరాలు, ఇప్పుడు పది ఇక్కడ ఇంకొక సమస్య ఉంది, నేను అన్నట్టుగా సీలింగ్ పెడితే కూడా పదిహేను ఎకరాలకు సీలింగ్ పెట్టేసినాం అనుకో, పదిహేను ఎకరాలు ఉన్న వాళ్ళకు మాత్రమే ఇస్తామని చెప్పేసి పదిహేను పాయింట్ ఒక్క గుంట ఉన్నోడు లాసే, వాడు కూడా దాదాపుగా వీళ్ళ ఉంటారు. అయితే పదిహేను పాయింట్ ఒక రెండు గుంటలు మూడు గుంటలు ఉన్నోడు కూడా లాసే, వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ ఒక అవకాశం ఉంది ఏంటంటే ఈ రైతు భరోసాలు ఇవి పెట్టుబడి సాయము ఇవన్నీ బంద్ చేయరు ఎవ్వరు అడగల. వాస్తవానికి కేసీఆర్ చేసిన అదైతే బ్లండర్ ఉందో దాన్ని ఫాలో అవుతుంది కాంగ్రెస్ పార్టీ. ఆ యొక్క ఆ బ్లండర్ ట్రాక్లో పడిపోయింది కాంగ్రెస్ పార్టీ, ట్రాక్లో పడిపోయింది. ట్రాక్ల కంటే కూడా ఏం చేయొచ్చు, మొన్న మీరు ఏదో సన్న వడ్లకు సన్న వడ్లకు మద్దతు ధర ఇచ్చారు కదా, సన్న వడ్లకు ఐదు వందలు ఇచ్చిర్రు ఎకరానికి, ఐదు వందలు ఇది క్వింటాల్కా క్వింటాల్కి ఐదు వందల రూపాయలు ఇచ్చారు. ఇట్లా ఒక ఎకరంలో ఎన్ని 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 క్వింటాలు పడితే ఒక ఎకరంలో దాదాపుగా ఎకరంలో యావరేజ్గా ఎన్ని క్వింటాలు పడతాయి? Thirty five. So thirty five into five hundred rupees extra అవుతాయి వీళ్ళకి. ఇదే సన్న ఓట్లతో బదులు దొడ్డు ఓట్లకు కూడా, దొడ్డు ఒడ్లు కానీ ఒడ్లు కానీ కాదు, ఏం పండించినా రైతు ఏ రకమైన పంట పండించినా, కందులు పండిస్తాడా లేకపోతే ఇంకోటి పండిస్తాడా, మినుములు పండిస్తాడా, బొబ్బర్లు పండిస్తాడా, ఏ రకమైన వాణిజ్య పంటలు వేసినా ఏది వేసినా, పత్తిగా పండిస్తాడా క్వింటాల్ చొప్పున, ప్రతిదానికి ఒక రకమైన మద్దతు ధర పెంచితే, ప్రతి పంటకి ప్రతి క్వింటాల్కి మద్దతు ధర పెంచితే చాలు. ఈ పెట్టుబడి ఉచిత ఎరువులు ఇచ్చేసి ఉచితంగా ఎరువులు ఇవ్వాలి. ఎరువులు ఇచ్చి ఈ మద్దతు ధర పెంచితే చాలు, నీకు rythu bharosa కంటే రైతు బంధు కంటే అన్నిటికంటే ఎక్కువ లబ్ధి పొందుతాడు. ఏ లొల్లు ఉండదు. ఇక దీనికోసం నీ నీ పెట్టుబడి సాయం కోసం ఏ రైతు ఎదురు చూస్తలేడు. అటు కేసీఆర్ టైంలో కానీ ఇప్పుడు రేవంత్ టైంలో కానీ ఎవరు ఎదురు చూస్తలేరు. మూడు నాలుగు ఎకరాలు ఉన్నాడు, అబ్బా నీ పెట్టుబడి సాయం కోసం ఐదు వేల కోసం అటు ఎదురు చూస్తాడు, పోతూనే ఉన్నాడు, దున్నుతూనే ఉన్నాడు, వ్యవసాయం చేస్తూనే ఉన్నారు, నాట్లు ఎత్తూనే ఉన్నారు. అవన్నీ అయిపోయినాక ఎప్పుడో నువ్వు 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 ఇచ్చేది rythu bharosa. సో కాంగ్రెస్ సర్కార్ ఈ దృష్టిలో పెట్టుకోవాలి. వీలైతే సరే ఏదో సాంప్రదాయం మొదలుపెట్టింది కదా, మొత్తమే రైతు బంధు తీసేసిండు అని చెప్పేసి చెడ్డ పేరు వస్తుందేమో, వ్యతిరేకత వస్తుందేమో అని భయపడి అది కొనసాగిస్తున్నాం. సరే కొనసాగిస్తే కొనసాగించాం, కానీ ఇంకా సుదీర్ఘమైన కసరత్తు చేయాలి. ఏదో విపక్ష ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు ప్రెజర్ చేస్తారు కదా, rythu bharosa rythu bharosa అని అడుగుతారు కదా, ఏదో ఒకటి తొందర ఇవ్వాలని చెప్పేసి ఆగపడి ఆగమాగం మార్గదర్శకాలు రిలీజ్ చేసి మళ్ళీ వాళ్ళకే బెనిఫిట్ అయ్యే అవకాశం. ఇప్పుడు ఇక్కడ అసెంబ్లీలో లొల్లి పెట్టేదంతా బాగా రైతులు బాగా గమనించాలి. ఈ లొల్లి పెట్టేదంతా వాళ్ళ గురించి లొల్లి పెడుతురు. మనకు మా అంటే ఐదు వేలు పదివేలు ఇరవై వేల కంటే ఎక్కువ రావు rythu bharosa. వందల కోట్లు వచ్చేటువంటి ఆగముంది, ఖర్చులు లేకుండా అయిపోయినా అధికారం పోయింది. దందన rythu bharosa ఇస్తే వందల వందల ఎకరాలకు rythu bharosa పడుతుందని విపక్షాలు లొల్లి పెట్టేది గందుకే, మీ రైతుల గురించి కాదు. సో కాంగ్రెస్ సర్కార్ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం ప్రతి ఫీల్డ్కి ప్రతి ప్రతి పంటకు నువ్వు ఫీల్డ్లోకి అధికారులు పంపించలేవు, సర్వే చేయలేవు, శాటిలైట్ మ్యాప్ తీయలేవు. కాబట్టి అట్లా తీయాలంటే కూడా ఖర్చే మళ్ళీ. ఇది ఇది ఒక లాజిక్ మర్చిపోతారు. అధికారులు ప్రత్యేకంగా సర్వే పంపించాలన్నా, ప్రత్యేక శాటిలైట్ మ్యాప్లు వెతకాలన్నా, ప్రత్యేకంగా ఒక సిబ్బందిని అలాట్ చేసుకోవాలన్నా మళ్ళీ ఖర్చే. సో ఏ రకంగా చూసుకున్నా అది వర్కౌట్ అయ్యే అంశం కాదు. కాబట్టి వీలైతే rythu bharosa ఏదైతే ఉందో దానికి సీలింగ్ కరెక్ట్గా ప్లాన్ చేసి అదేదో విధి విధానాలు కరెక్ట్గా మెజారిటీ పీపుల్ ఆమోదయోగంగా ఉండేటట్టు, ప్రజా ప్రతినిధులకు ఇయ్యద్దు, గవర్నమెంట్ ఆఫీసర్లకు ఇయ్యద్దు, ఇంకా రకరకాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళు ఎవరికి ఇయ్యద్దు అని చెప్పేసి ఏదైతే నిర్ణయం చేసినా అవన్నీ పూర్తి స్థాయిలో పకడ్బందీగా అమలు చేసి నిజమైన రైతుకే rythu bharosa అందే విధంగా కాంగ్రెస్ సర్కార్ చర్యలు తీసుకోవాలి. దాంతోపాటు ఇంకేం డిస్కస్ చేసినా కూడా చూపెట్టే ప్రయత్నం చేస్తా. సంక్రాంతి తర్వాత పెట్టుబడి సాయం పంపిణీ, పక్కదారి పట్టకుండా పకడ్బందీ ఏర్పాట్లు, గుట్టలు రోడ్లకు కాకుండా సాగు భూములకి అందేలా చర్యలు. ఓకే, అసెంబ్లీలో సభ్యుల నుంచి వచ్చిన సలహాలు పరిగణలోకి, సీలింగ్పై సీఎంతో చర్చించి నిర్ణయం. సో rythu bharosa పెట్టుబడి సాయం పంపిణీకి టెక్నాలజీ సాయాన్ని వాడాలని రాష్ట్ర ప్రభుత్వం సూత్రప్రాయంగా నిర్ణయించింది. రైతుల నుంచి దరఖాస్తులు తీసుకోవాలనే ప్రతిపాదనపై ఆలోచిస్తోంది. ఇందుకోసం ప్రత్యేక వెబ్సైట్ ద్వారా ప్రత్యేక వెబ్సైట్ లేదా యాప్ను అందుబాటులోకి తీసుకురావాలని చూస్తుంది. అండ్ వెబ్సైట్ అండ్ యాప్ కూడా రెండు కూడా తెచ్చే అవకాశం ఉంది, రెండు తెస్తుంది.
సో భావిస్తున్నది. రైతు భరోసాపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధ్యక్షతన ఆదివారం సెక్రటేరియట్లో కేబినెట్ సబ్ కమిటీ సమావేశమైంది. మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు పాల్గొన్నారు. సంక్రాంతి తర్వాత rythu bharosa పంపిణీ చేస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించినందున విధి విధానాలను ఫైనల్ చేసేందుకు కమిటీ భేటీ అయింది మొత్తానికి. సో ఇప్పటికే కొన్ని సిఫార్సులను ప్రభుత్వం దృష్టికి కేబినెట్ సబ్ కమిటీ తీసుకెళ్లింది ఆల్రెడీ. ఆ తర్వాత అసెంబ్లీలోనూ పెట్టుబడి సాయంపై చర్చించారు. చాలా గొప్ప విషయం. అందులో వచ్చిన సలహాలు సూచనలకు తగ్గట్టుగా ఇంకొంత సమగ్రంగా ఆదివారం నాడు చర్చ చేసిరు. ముందు నుంచి అభిప్రాయ సేకరణ చేసిరు, అసెంబ్లీలో కూడా దీని మీద చర్చ చేసిరు. వీటన్నిటిని తీసుకొని మళ్ళీ ఒకసారి చర్చ కూర్చున్నారు. సో ఇందులో rythu bharosa పొందాలనుకునే వారి నుంచి అప్లికేషన్లు తీసుకోవాలనే ప్రతిపాదన వచ్చింది. ఇక్కడ ఇంకొక విమర్శ కూడా నడుస్తుంది. rythu bharosa కానీ, ఇందిరమ్మ ఇండ్లకు కానీ, ఇంకా రకరకాల ప్రజాపాలన అప్లికేషన్లు కానీ, ఇట్లా రకరకాల అప్లికేషన్లు తీసుకుంటూనే ఉన్నారు తీసుకుంటూనే ఉన్నారు. అప్లికేషన్ల ప్రభుత్వం అయిపోయింది. అప్లై చేసుడు ఎప్పుడు అంటే ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలను ఈ అమలు చేసేది ఎప్పుడు? అప్లై ఓకే, అమలు ఎప్పుడు అని అడుగుతారు. మీరు ఓన్లీ అప్లై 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 కాగితాలకే అవుతుంది ఈ సంసారం మొత్తం. సో అప్లికేషన్ తీసుకొని సీసీఎల్ఏ డేటా పోల్చి ఎలాంటి చిక్కుముడు లేకుండా కేవలం రైతు పేరు, గ్రామం, మండలం, జిల్లా, పట్టదారు పాస్ పుస్తకం నెంబర్, ఫోన్ నెంబర్ వివరాలతో ఆన్లైన్లో సింపుల్ అప్లికేషన్ పెడితే ఎలా ఉంటుందనే దానిపై కేబినెట్ సబ్ కమిటీ సమావేశంలో చర్చించారు. ఒక వెబ్సైట్తో పాటు ప్రత్యేక యాప్ను కూడా తీసుకురావాలని ప్రభుత్వానికి రికమెండ్ చేసినట్టు తెలుస్తుంది. సో రెండే పేజీలు ఏమైనా ఉంటే చూద్దాం ఫటాఫట్గా. వాస్తవానికి మనకి ఫస్ట్ పేజ్లోనే విషయం అంతా అర్థమైపోయింది. సో రెండే పేజీలో ఇంకా కేబినెట్ ఏమేమి తీసుకుందో దానికి సంబంధించిన నిర్ణయాలు మొత్తం ఉన్నాయి. సీఎంతో చర్చించాకే సీలింగ్పై నిర్ణయం. సో ఇక్కడ మనకి ఇప్పుడు మర్రేసిన తర్వాత కనబడ్డ ఒక ముఖ్యమైన వార్త ఏంటంటే సీఎంతో చర్చించాక సీలింగ్పై నిర్ణయం అంటే ఇంకా సీలింగ్ మీద నిర్ణయం జరగలేదు. ఆగం కావద్దు, రైతులంతా కింద మీద కావద్దు. సో ఎవరేం ఆగం కారు, ఎవరికి వచ్చేది వాళ్ళకి వస్తుంది. కానీ గిన్ని ఎకరాల వరకు వేయాలి, ఐదు ఎకరాలకు, ఏడున్నర ఎకరాలకు, పది ఎకరాలకు, పదిహేను ఎకరాలకు ఏదైతే ఉందో దాని మీద ఇంకా నిర్ణయం జరగలేదు. సో ఒక్క రైతు ఎంత భూమి ఉన్నా ఆ మొత్తం భూమికి rythu bharosa ఇవ్వాలా లేక కొన్ని ఎకరాలకు సీలింగ్ పెట్టాలనే దానిపై రకరకాల అభిప్రాయాలను కేబినెట్ సబ్ కమిటీ దృష్టికి వచ్చాయి. అసెంబ్లీలో చర్చ సందర్భంగా కూడా కొందరు ఎమ్మెల్యేలు పది ఎకరాలకు సీలింగ్ పెట్టాలని, కొందరు అవసరం లేదని, C C I M L A Kunamneni C P I M L A Kunamneni Sambasivarao పదిహేను ఎకరాల వరకు లిమిట్ ఉండాలని సూచన చేశారు. జిల్లాలో కేబినెట్ సబ్ కమిటీ చేపట్టిన అభిప్రాయ సేకరణలో ఏడున్నర ఎకరాలు లేదా పది ఎకరాల సీలింగ్ పెట్టాలనే సూచనలు వచ్చాయి. సో గ్రౌండ్ లెవెల్లో తీసుకున్న ఇది ఏదైతే ఉందో ప్రజాభిప్రాయ సేకరణ పబ్లిక్ హియరింగ్లో మాత్రం పది పదిహేను ఎకరాల వరకే పది ఎకరాల వరకే ఉండాలన్నారట. ఆదివారం కేబినెట్ సబ్ కమిటీలో దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమైనట్టు తెలిసింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డితో చర్చించాక ఎన్ని ఎకరాలకు సీలింగ్ పెట్టాలనేది ఫైనల్ చేయనున్నారు. అదేవిధంగా ఎకరాకు మొత్తం ఎంత ఇవ్వాలనేది, అవో ఎకరాకి ఎంత ఇవ్వాలనేది నిర్ణయం చేస్తామంటారు ఏంది చెప్పిరిగా ముందుగానే ఎంత ఏడు వేల ఐదు వందలా ఎంత ఏడు వేల ఐదు వందల ఎకరానికి. సో ఇంకా ఎంత మొత్తం ఇవ్వాలనే దానిపై చర్చనట. సో ఏమైనా కటింగ్ చేస్తే చేయొచ్చు, చేసినా తప్పులేదు. మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గట్లుంది. ఇంకా ఎన్ని ఇబ్బందుల్లో ముందుకెళ్తామని చెప్పేసి అయితే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కన్ అయితే అంటుండు. మొత్తం రాష్ట్ర బడ్జెట్లో వ్యవసాయం దాని అనుబంధ రంగాలకు డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు కేటాయించినట్టు మొత్తానికి రైతులపై రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న కమిట్మెంట్ను ఇది తెలియజేస్తుందని ఆయన పేర్కొన్నారు. రెండు లక్షల రైతు రుణమాఫీ కింద రెండు నెలల వ్యవధిలోనే ఇరవై ఒక్క వేల కోట్ల నగదును రైతుల బ్యాంకులో జమ చేశామని చెప్పారు. సో ఈ రైతు రైతు రుణమాఫీ గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన సందర్భం కాదు, ఎందుకంటే రుణమాఫీ చాలా వరకు కాలేదంటారు, అయిందనేమో ప్రభుత్వం చెప్తుంది, కాలేదనేమో రైతులు కొంతవరకు చెప్తున్నారు. రకరకాల టెక్నికల్ ఇష్యూస్ తోటి కాలేదని చెప్పేసి కూడా ప్రభుత్వం వాళ్ళు కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఒక రకంగా రైతు రుణమాఫీ ముచ్చట అయితే ఒడిసిపోయింది, ఇక మీడియాలో రాదు, మంత్రులు మాట్లాడరు, ఇక రైతులు కూడా సాలించుకున్నారు, అరిచి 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 అడిగి అడిగి సాలించుకున్నారు. rythu bharosa కోసం మాత్రం మళ్ళీ వెయ్యి కళ్ళతోటి ఎదురు చూస్తారు. సో ఇది rythu bharosaకు సంబంధించిన మరేమైనా అప్డేట్ ఉంటే మళ్ళీ ముందుకు వస్తా. స్టే ట్యూన్. సామాన్య చిత్ర బ్రహ్మస్వామి yudhishthira vaarta. నేను మీ ramesh potharaju. సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ rythu bharosa కానీ, సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి కానీ, ఇంకే రకమైన అప్డేట్స్ రావాలన్నా కూడా yudhishthira vaarta కింద yudhishthira vaarta. సో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.